ఇప్పుడు మీకు మంచిగా నెలకి ఇరవై ఐదు వందలు వస్తానయా?
ఏడొస్తున్నాయి? అత్తలేవు, అత్తలేవు.
వస్తలేవా? నువ్వు అబద్ధం ఆడతాను.
ఎందుకు అబద్ధం ఆడతాను?
రాహుల్ గాంధీ కూడా వచ్చి చెప్పిండు మీకు వస్తున్నా.
అత్తలేవు. ఒంటరి మహిళలకు పైసలు ఇస్తామన్నారు, ఇస్తామన్నారు, ఏది లేదు. ప్లేట్లు లేవు, బిల్డింగులు కట్టిస్తామన్నారు, అన్ని లేవు. ఎక్కుత కట్టిస్తుండే kcr కట్టిస్తుండే, kcr ఉండబడితే మాకు హెల్ప్ చేస్తుండే. ఇప్పుడు kcr మంచోడు.
ఓకే kcr kcr అంటున్నావు, తులం బంగారం వస్తుందా?
తులం బంగారం ఇక పెళ్లి చేసుకున్న వాళ్ళ గుర్తు ఇప్పుడు.
పెళ్లి చేసుకున్న వాళ్ళకు, మీ మనోరాలకు లేకపోతే మీ బిడ్డలకు ఎవరికి ఎవరు చేయలేదు.
ఇప్పుడు ఇంకా వేయలే మాకు ఓళ్ళకి వేయలే,
సరే అటు వదిలిపెట్టు. గ్యాస్కి ఐదు వందలు వస్తానే?
ఏది అత్తలేవు, వేసినాం ఇత్తలేరు.
ఐదు వందలకి ఇస్తలేరా?
తొమ్మిది వందల పది ఇయ్యలే, ఇయ్యలే, ఇయ్యలే.
ఏ ఇస్తారని ఆయన అంటాడు, ఇవ్వట్లేరు అంటాడు రోజు మీరు. సరే బస్సు ఫ్రీ ఎట్టుంది?
బస్సు పేరు ఎందుకోసం పెట్టండి? బస్సు పేరు, బస్సు పేరు ఎందుకోసం పెట్టండి?
మీరు తిరుగుతానికి మీరు తిరుగుతాను
మేము రోజు పనిలేక బస్సు పేరు తిరుగుతామా
మరి కూలికి పోతే కూడా బస్సు వేసుకొని పోతానే అవును.
వాళ్ళు?
నువ్వు
మేము అస్సలే, మేము బస్సు కోనే పోము. ఎందుకు పోతాం, ఎందుకు పోతాం మేము బస్సుకు?
ఆరు వేలు మిగులుతానే అడగా.
ఎన్నడో నెలకు ఒకసారి పోతాము. బండ్లు ఉన్నాయి, మొగడే బండ్లు ఎక్కిపోతారు, కార్లు ఉన్నాయి, కార్లు ఎక్కిపోతారు. ఆ బస్సులు ఎక్కిన వాళ్ళు గుద్దుకుంటా బంగారం గుద్దుకుంటా సిగరెట్లు పెట్టుకుని పీక్కుంటున్నారు. బస్సులు ఎందుకోసం పెట్టిండు?
మీరు తిరుగుతానికటమ్మా, మీకు ఆరు వేలు మిగులుతానే అటగా.
మేమెందుకు తిరుగుతాము? మొగోళ్ళకి అవన్నీ waste, waste, waste,
Free bus waste అంతేనా?
అవి జాబులు
పీరు Bus waste.
తులం బంగారం
తులం బంగారు సుఖ ఇచ్చిందేమో ఇక మాకైతే లేదు.
మీ మనోళ్ళు మనోరాలు ఎవరైనా ఉంటారుగా, చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, అలా స్కూటీలు ఇస్తా, ఆ స్కూటీ మీద ఎక్కి తిరుగుతానా?
ఇయ్యలేడు కదా, ఎప్పుడు ఇచ్చిండు?
స్కూటీ ఇస్తా అన్నాడు కదా, ఇయ్యలే.
ఇయ్యలే, ఇయ్యలేడు కదా.
అరే ఇస్తా అన్నాడు కదా అమ్మ. నిజం చెప్పారు మీరు, మీరు అన్ని అబద్ధం మీరు అన్ని అబద్ధాలు ఆడతారంటారు.
నిజం ఇయ్యలే, అబద్ధాలు ఆడతలేం మేము, అబద్ధాలు ఆడతలేము.
అంతేనా?
ఏమిస్తలేడు.
బస్సు ఫ్రీ ఎట్లుంది?
ఒకటే బస్ పిరి పెట్టింది, అది మాకు తెలియదు కానీ ఏం లేదు.
అమ్మ ఫ్రీ బస్ ఎట్లుందమ్మా?
గుద్దుకొని సత్తుండ్లు.
ఎందుకు?
ఫ్రీ ఫ్రీ బస్ అయిన నుంచి ఏడకంటానికి ఓడు మిన్నే ఉన్నారు.
మరి మీరు ఏడికంటే ఆడికి పోతే మంచిదే కదా, మరి ఫ్రీగా వస్తుంది కదా.
ఫ్రీగా వస్తుందంటే ఇంట్లో ఏం పని ఉండదు ఇక.
అంటే మీరు పని కూడా చేస్తలేరు ఇక ఫ్రీ బస్ వస్తుందని.
రోజొక్కూరు తిరుగుడు మిన్న ఉంటుండ్రు.
ఆరు వేలు మిగులుతానే అడగా, మిగులుతానే
మిగులుతున్నాయి అన్ని, మిగిలి ఒక రూమ్ లో నిండినాయి పైసలన్నీ.
మీరు రూమ్ నింపినావులే ఐదు నెలలనే,
రేవంత్ రెడ్డి ఇచ్చినవి అన్ని రూమ్ నిండినాయి.
అంతేనా? మరి ఇరవై ఇరవై ఐదు వందలు
ఇరవై ఐదు వందలు లేవు, ఏ వందలు లేవు.
ఇరవై ఐదు వందలు ఇస్తానని రాహుల్ గాంధీ చెప్తున్నాడు.
అదే ఏకంగానే రెండు రెండు లక్షల రెండు లక్షలు వడ్డీ రుణం తెచ్చుకొని నేను ఎక్కంగానే నెలల్లో మాఫీ ఎత్తన్నాడు. ఏది ఇరవై వరకు మాపు లేదు.
మళ్ళీ ఒట్లేస్తాడుగా, మళ్ళీ బాసర మీద కూడా ఒట్టేసేయండు
అదే మరి ఓట్లేసి చెప్పి అన్ని దొంగ లెక్కలు చేస్తుండు.
దొంగ. ఇప్పుడు kcr మంచోడా రేవంత్ రెడ్డి?
kcr అన్నిటికీ సేఫ్టీ చేసిండు kcr. రేవంత్ రెడ్డి దొంగ.
ఎందుకు?
ఏం ఏం మంచిగా చేసిండని?
ఏం అన్ని ఎత్తు, నీకు ఫ్రీ బస్ ఇస్తాడు, ఇరవై ఐదు వందలు ఇస్తాడు, ఫ్రీ కరెంట్ వస్తుంది.
ఇరవై ఐదు వందలు ఎప్పుడు వచ్చినాయి? ఎన్నడు వచ్చినాయి? ఇరవై ఐదు వందలు పింఛన్ సుఖ ఇరవై సరుకు ఇస్తలేడు. ఇరవై ఐదు వందలు ఏడుకెళ్ళి వచ్చినాయి?
ఇరవై ఐదు వందలు
ఇరవై ఐదు వందలు ఇచ్చిండు, ఇప్పుడు చాలా అయింది. ఇరవై ఐదు వందలు ఇచ్చిండు.
ఇచ్చు. ఇందిరమ్మ తెలుసుగా మీకు, ఇందిరమ్మ మనం రాహుల్ గాంధీ తెలుసుగా, ఆయన నిన్ననే హైదరాబాద్కి వచ్చి ఇరవై ఐదు వందలు రేవంత్ రెడ్డి వేస్తాడని అంటుండు.
ఆవు ఆవు ఏమో మరి ఏ ఏ జిల్లాకి వేసిండో, మా నిజామాబాద్ జిల్లాకి అయితే రాలేదు.
అరే మీరు మీరు దొంగ మాటలు చెప్తారా రేవంత్ రెడ్డి దొంగ మాటలు?
రేవంత్ రెడ్డి దొంగ.
అంతేనా? అంతేనా?
అంతే.
మరి ఇప్పుడు kcr kcr అంటున్నావు కదా నువ్వు, kcr ఎందుకు, kcr ఎందుకు ఓటేయాలమ్మా?
kcr రైతు బంధు పెట్టిండు, రైతు బీమా పెట్టిండు.
రైతు బీమా వేస్ట్ అటగా.
వేస్ట్ అంటే ఏటకైతే వయసు ఉన్న వాళ్ళకు రైతు బీమా వచ్చింది.
అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి
బీడీలు చేసిన వాళ్ళకు రెండు వేల పింఛను పుట్టించిండు.
నాలుగు వేలు చేస్తా అన్నాడుగా ఇప్పుడు
నాలుగు వేలు చేస్తున్నాడు, ఇప్పుడు రెండు వేలన్నర సుఖ ఇస్తున్నా ఇస్తున్నా అన్నాడు. ఏది రేవంత్ రెడ్డి రెండు వేలన్నర
ఇస్తానట, నువ్వే అబద్ధం చెప్తున్నట్టు నువ్వు.
ఇక నేను
పాపం రేవంత్ రెడ్డి మీకు ఇస్తానట్టున్నారు కానీ తిని మూ మూతి దూరుతారు మీరు. ఆ నిజం చెప్పురే.
మాకు అబద్ధం మాటలు రావు. మాకు రేవంత్ రెడ్డి ఏమి చేయలేడు.
మీ తిని మీరు మంచిగా అన్ని దొబ్బుతారు రేవంత్ రెడ్డి కంచి, అన్ని మీరు మళ్ళీ ఇప్పుడు అబద్ధాలు ఆడతారు అంతేనా?
ఏం దొబ్బుతలేము, ఏం అబద్ధాలు ఆడతలేము.
మరి మరి ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో ఎవరికి వెళ్తే మంచిగా ఉంటుంది?
వచ్చే ఎలక్షన్లలో kcr.